నమస్తే బాబు, ఇది ఏ ఊరు? ఇది
పోతిరెడ్డిపాలెం అండి.
పోదు
ఇది పోతిరెడ్డిపాలెమా? ఇప్పుడు ఆలపాటి కరణ్ గారు బ్యారలు అన్నారు కదా, ఆయన ఈవేళ మ్యారేజ్కి వెళ్ళారన్నారు.
అవునండి. ఇయ్యే అవునండి.
ఆయన బ్యారలే కదా ఇవి.
ఆయన
బేరం అండి
ఇప్పుడు ఆయన్ని మేము ఇంతకుముందు మేము రేడియంట్ అని ఒక ప్రోడక్ట్ ఇచ్చాం, అది అక్కడ కొట్టారు.
అవునండి.
అదంతా కూడా బ్యారల్లో ఇప్పుడు కొట్టు జరిగి ఇక్కడికి వచ్చిందా?
వచ్చిందండి.
అదేనా ఇది?
ఇదండి
అదేనండి ఇది.
మీరేంటి, మీరిద్దరు ఎవరు అంటే ఆయనకి సమ క్యూరింగ్ డ్రైవర్లు
డ్రైవర్లు అండి. ఆయన డ్రైవర్లు.
కిరణ్ ఇదేనండి.
ఆయన మొత్తం లాస్ట్ ఇయర్ మీకు వచ్చినంత మోడ్ కానీ
మొత్తం ఇదేనండి.
లేదండి,
లేకపోతే లాస్ట్ ఇయర్ వచ్చిన సోర్ అంటారు కదా,
అవునండి.
అదేం లేదండి, లేదండి,
అటువంటి కాక అటువంటి లేవా?
అటువంటి
వచ్చిందంతా కూడా క్వాలిటీగానే వస్తుంది.
క్వాలిటీ
క్వాలిటీగానే వస్తుంది.
చూపించండి ఒక ఆకు.
ఇదిగోండి మంచి
ఇది మనం కరుణ్ గారి చేలోది ఇప్పుడు ఆల్రెడీ ప్రోడక్ట్ ఫినిష్డ్ ప్రోడక్ట్ వచ్చేసింది. ఈ ఫినిష్డ్ ప్రోడక్ట్ కూడా క్వాలిటీ అదే చూపించండి మాకు, మాకు తెలియదు దీని గురించి.
చూడండి, మంచి క్వాలిటీ వస్తుంది,
మంచి క్వాలిటీ అండి.
దీన్ని ఏమైనా మంచి క్వాలిటీ అంటారు దీన్ని.
మంచి క్వాలిటీ అండి.
నెంబర్ అది,
ఇదే ఇదే నెంబర్ అండి,
నెంబర్
ఒరిజినల్ నెంబర్ అది.
ఒరిజినల్ నెంబర్ అండి. ఈ ఒరిజినల్ నెంబరు మొత్తం అంతా కూడా ఆకంతా అలాగే వచ్చేసింది.
అలాగే వచ్చేసింది.
దీనికి మంచి రేటు పడుద్ది
రేటు పడుద్ది
రేటు పడింది,
అంతే కదండి. వెయిట్ కూడా బాగుంది,
అంతేనండి.
బాగుంది.
వెయిట్ కూడా బాగుంది, రేటు పడుద్ది.
వెయిట్ ఉంటుంది, రేటు పడుద్ది.
ఓకే ఓకే,
అది
ఒకసారి ఇక్కడ ఏడు చేసి చూపించు.
ఏదో ఒకసారి ఇది మాకు ఎడదీసి చూపించండి, మాకు ఈ క్వాలిటీ గురించి తెలీదు. చూడండి ఒకసారి.
చుక్క కూడా.
ఇప్పుడు ఈ కరణ్ గారని పోతిరెడ్డిపాలెం, ఆయన మాకు ప్రోగ్రెసివ్ ఫార్మరు, మేము చెప్పినట్టే విన్నాడు ఆయన ఫస్ట్ నుంచి కూడా. ఆయన ఏం చెప్పాడంటే ఫస్ట్లో ఇంత పూర్వ వీడియోలో కూడా మీకు వచ్చి ఉంటుంది, లక్ష రూపాయలు ఇచ్చి వదిలేసుకుందాం అన్న చేనికి నేను ఎష్యూరెన్స్ ఇచ్చి ఆయన్ని ఇలా కొట్టమన్నాను. ఇవాళ ఈ డ్రైవర్ అన్న అతను ఇంచుమించు ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారండి మీరు?
నాలుగు సంవత్సరాలు చూడండి,
నాలుగు సంవత్సరాలు ఈయనే డ్రైవర్ అంట. ఇంత అద్భుతమైన క్వాలిటీ చూడలేదంటున్నాడు. నెంబర్ వన్ గ్రేడ్ వచ్చిందని చెప్తున్నాడు నాకు. నాకైతే గ్రేడ్ పూర్తిగా తెలియదు. ఇది మొత్తం అంతా కూడా ఎక్కడ ఒక చోర కానీ మాడు కానీ రాకుండా మొత్తం అంతా కూడా
అస్సలు ఏం రాదు.
నెంబర్ వన్
నెంబరు నెంబరే వచ్చేసి
నెంబరే వచ్చింది. అదే చెప్తున్నారు వీళ్ళు. మీరు ఇంచుమించు మీకు కూడా అంతే అనుభవం ఉంది కదండి.
అంతే ఉంది.
అది ఎక్సలెంట్ రిజల్ట్స్ కనపడుతున్నాయి. మేము ఇలాగే ఇచ్చిన రైతుల దగ్గరికి మళ్ళీ సెకండ్ టైం వెళ్ళి ఫాలో అప్ చేసుకుంటున్నాం. మాకంతా కూడా చాలా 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 ఆశాజనకమైన రిజల్ట్స్ వస్తున్నాయి. ఇది మేము గమనించింది ఏంటంటే ఈ రేడియంట్ అన్నది ఫస్ట్లో వాడి మధ్యలో వాడినప్పుడు ఏదైనా చేలుకి బలం తక్కువైతే దాంతోపాటు ఏంటన్నారంటే పదమూడు నలభై ఐదుతో కలిపి మాది వాడిన రైతులు వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే ఈ రెండు కలిపి కొడితే ఇంకా గొప్ప రిజల్ట్స్ వస్తున్నాయి, ఆకు పచ్చదనం తగ్గుతులేదు, అలాగే క్యూరింగ్లో కూడా మంచి మంచి ఏంటి ఈ చుక్క ఏంటంటే చుక్క అనేది మంచిదా?
క్వాలిటీ వస్తుంది.
చుక్క వస్తుందండి, మంచిదండి.
మంచిదేనండి.
చుక్క వస్తే
చుక్క చుక్క నెంబరు
ఈ చుక్క వస్తే మంచిది.
మంచిదండి, నెంబర్ వన్.
చుక్క నెంబర్ వన్ క్వాలిటీ.
ఇది
మైసూర్లో ఈ చుక్క ఎక్కువ వస్తుందండి.
ఈ చుక్క ఈ చుక్క
ఇది
చుక్క వచ్చింది, నెంబర్ ఎక్కువ పడుద్ది రేటు.
అది ఏదో అక్కడక్కడ పీకారా లేకపోతే మామూలుగా
లేదు లేదు, మామూలుగా అన్ని అన్ని చోట్ల ఇంతే
లేదండి, మామూలుగా మామూలుగా
మామూలుగా అదే అదే మీరు
ఉంటుందండి, అన్ని చోట్ల
ఇదండి.
మీరు ఏ తీసారు అంతే కదా,
ఇంతే ఉంటుందండి. అసలు
అక్కడక్కడ
అలాగేం కాదు కదా.
అసలే ఉండదు
పీకాల్సిన పని.
అదే అదే మనం ఎంతైనా జెన్యున్గానే చెప్పాలి, జెన్యున్గానే చూపించాలి.
అది. ఓకే,
అక్కడక్కడ పీకాల్సిన పని.
మొత్తం ఇదంతా కూడా మీకు ఓకే ఓకే ఇదంతా తీయండి ఒకసారి.
మొత్తం అంతా చూడండి మీరే, మొత్తం మొత్తం అంతా చూడండి మీరే. నెంబర్ వన్ క్వాలిటీ ఇది.
అదే మీ మీరు ఒకసారి చెప్పండి ఆ విషయాన్ని. అది అలా కాదు, ఇప్పుడు మీరు ఆలపాటి కరుణ్ గారికి గ్రేడర్ కదా, మీరు మీరు ఇది క్యూరింగ్ చేసిన వ్యక్తి, మీరు ఒకసారి దీంట్లో చూస్తే మీరు క్యూరింగ్ చేస్తే దీన్ని గమనించింది ఏంటి ఒకసారి చెప్పండి.
నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేస్తుంది అన్నమాట. కరుణ్ గారు ఏమండి, దీన్ని మామూలుగా పంట మీద వదులుతామండి.
ఆ.
పంట మీద మనం ఏదైతే అయితే వదులుతామో అదే పంట మీద రంగు వచ్చేస్తుంది, రంగు వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్. అదే పండు మీద రంగు వచ్చేస్తుంది. అంటే ఇది నెంబర్ వన్ క్వాలిటీ అని మీరు వదిలేస్తారు.
నెంబర్ వన్ క్వాలిటీ మీద వదిలేస్తాం. ఆ వదిలిన దాని మీద అదే రంగు అలాగే దిగిపోద్ది.
అంటే ఇప్పుడు రైతుకు కూడా మీరు గ్రేడ్ చేసి ఇది నెంబర్ వన్ అంటేనే అతను రై- దాంట్లో పెడతాడు. అది సెలెక్ట్ చేయాల్సింది మీరే.
అంతే దానిలో సెలెక్ట్
రైతు ఏదో మేము నెంబర్ వన్ క్వాలిటీలు అంటూ ఉంటాం కానీ సెలెక్ట్ చేసేది మటుకు వీళ్ళిద్దరే, వీళ్ళిద్దరే, వీ- వీళ్ళదే బాధ్యత.
మే డ్రైవర్లేనండి బాధ్యత అంతా డ్రైవర్లదే.
కాబట్టి మనం రైతుని అడుగుతాం కన్నా కూడా వీళ్ళని అడిగితే మంచిది.
అది అవునండి, number one ఇది quality.
మీరు ఉన్నదన్నట్టే చెప్పారు కదా. అదే అదే okay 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 thank you thank you thank you thank you అండి.
Thank you thank you.
ఆ.